నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. వారాహి నవరాత్రులు అందరూ కూడా అమ్మవారి పూజని చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. ఇవాటి వీడియోలో అయితే నేను పసుపు వినాయకుడిని ప్రతిరోజు చేసుకోవాలా, ఏ రోజుకా రోజు ఉద్వాసన చెప్పాలా, మారుస్తూ ఉండాలా, అలాగే అడిగిన కొన్ని డౌట్స్ని అయితే ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ముఖ్యంగా అమ్మవారికి ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి, ఫస్ట్ మూడు రోజులు చేసుకున్న వాళ్ళకి నెక్స్ట్ డే మంగళవారం అయింది నాలుగో రోజు, మరి ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో షేర్ చేస్తున్నానండి. నేనైతే వారాహి నవరాత్రి రెండవ రోజు పూజా విధానాన్ని షేర్ చేస్తున్నాను నిన్న. అది చాలామందికి నచ్చింది. నేను మిగతా నవరాత్రులు రోజులు కూడా ఎలా చేసుకోవాలో చాలా సులభంగా చెప్తాను. ఎందుకంటే అందరూ కూడా చాలా సులువుగా వాళ్ళకున్న దాంట్లో అమ్మవారి పూజను చేసుకోగలగాలి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా. ఆ ఉద్దేశంతో నేను చాలా సులువుగానే వారాహి నవరాత్రులు చూపిస్తున్నాను. ఇక మిగతా మూడవ రోజు నుంచి కూడా ఎలా చేసుకోవాలనేది నేను షేర్ చేస్తాను. ఇవాళ సాయంత్రం పూజ ఎలా చేసుకోవాలి, ఆ తమలపాకు దీపారాధన ఎలా పెట్టాలని వీడియో పెట్టున్నాను, ఒకసారి చెక్ చేయండి ఇప్పుడే వీడియో చూస్తున్న వాళ్ళైతే కనుక. ఇక ముఖ్యంగా అడుగుతున్న డౌట్ వచ్చేసి ఆ వీడియో కింద చాలా మందికి వచ్చిన సందేహం ఏంటంటే, వారాహి నవరాత్రుల్లో పసుపు వినాయకుడిని ఏ రోజుకా రోజు చేసుకోవాలా, ప్రతిరోజు ఉద్వాసన చెప్పాలని అడిగారు కదా. వాటి గురించి నేను పూర్తిగా ఆల్మోస్ట్ చాలా మందికి అక్కడ నేను కామెంట్కి రిప్లై ఇచ్చేసాను. బట్ కొత్తగా చూస్తున్న వాళ్ళకి యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నా. పసుపు వినాయకుడు మనం ఈ విధంగా చేసుకుంటాం. చిన్న పసుపు ముద్ద రూపంలో చేసుకుంటాము, లేదా ఒక ఆకారం వచ్చేలాగా వినాయకుడు ఆకారం బొమ్మ ఆకారం వచ్చేలాగా కూడా రకరకాలుగా చేసుకుంటూ ఉంటాం. విగ్రహాలు ఉంటే విగ్రహాలు పెట్టుకుంటాం. అయితే పసుపు వినాయకుడిని మీరు ఎన్ని రోజులు నవరాత్రులు చేస్తే అన్ని రోజులు కూడా ఆ వినాయకుడిని అలానే ఉంచుకోవచ్చు. ఏ రోజుకా రోజు ఉద్వాసన చెప్పక్కర్లేదు. అది ఎందుకు చెప్పక్కర్లేదు అని అంటున్నానంటే, మనం వారాహి నవరాత్రి పూజ మొదలుపెట్టిన రోజు మొదటిగా స్వామివారికి అన్ని ఉపచారాలతో పూజ చేసుకుంటాం. అంటే స్వామివారిని ఆహ్వానిస్తాం, పూజలోకి మన ఇంటిలోకి ఆహ్వానిస్తాం, ఆయనకి అన్ని ఉపచారాలు చేస్తాం, ధూపం ఇస్తాం, దీపం ఇస్తాం, నైవేద్యం పెడతాం. ఆ తర్వాత అమ్మవారి పూజకి వెళ్తాం. మరి ఏ రోజుకా రోజు ఉద్వాసన చెప్పేస్తే అసలు ఉద్వాసన అంటే ఏంటి? మనం ఏదైనా ఒక మంత్రం చెప్పి ఆ భగవంతుని అక్కడి నుంచి కదిలించేసాము అని అంటే ఆ శక్తి అక్కడి నుంచి వెళ్ళిపోయిందని. కాబట్టి మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ పూజ చేసుకోవాలి. ఇప్పుడున్న రోజుల్లో అంత టైం మీకు కుదురు కుదురుతుంది, మాకు పూజ దగ్గర మేము అంత టైం స్పెండ్ చేయగలము, ప్రతిరోజు కూడా షోడశ ఉపచారాలతో వినాయకుని కూడా పూజ చేసుకుంటాము అనే టైం ఉంటే కనుక మీరు ఏ రోజుకా రోజు ఉద్వాసన చెప్పచ్చు. అలా కాకుండా మీరు మామూలుగా అమ్మవారి పూజనే చేసుకోగలము మేము అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే, ఏ రోజుకా రోజు పసుపు వినాయకుని ఉద్వాసన చెప్పక్కర్లేదండి. అలా పసుపు ముద్దని అలానే ఒక పక్కగా పెట్టుకొని రోజు పూజ చేస్తారు కదా. అంటే మొదటి రోజు షోడశ ఉపచారాలతో పూజ చేస్తారు కదా, ప్రతిరోజు కూడా స్టార్టింగ్ దీపారాధన చేయగానే స్వామివారికి అష్టోత్తరం చదువుకోండి. ప్రతిరోజు అక్షింతలతోనో, పూలతోనో, గరికతోనో, ఎర్రటి పూలతోనో మీరు మీ దగ్గర ఉన్న వస్తువులతో స్వామివారికి అష్టోత్తరం చదువుకున్నా సరిపోతుంది. చదువుకొని మీరు ఇక అమ్మవారి పూజ మీరు రోజు ఎలా చేస్తున్నారో అలా చేసుకోవచ్చు. ఎప్పుడైతే మీరు ఉద్వాసన చెప్పేశారో ఏ రోజుకి ఆ రోజు, మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ అన్ని ఉపచారాలతో స్వామివారికి పూజ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు ఉద్వాసన చెప్పేశారు ఏ రోజుకి ఆ రోజు, ఆ శక్తి అక్కడి నుంచి భగవంతుడిది వెళ్ళిపోయినట్టే. మళ్ళీ మరుసటి రోజు మీరు పూజ చేయాలంటే మళ్ళీ వినాయకుని పిలవాలి, ఆహ్వానించాలి, ఆసనం వేయాలి, ఆయనకు అన్ని ఉపచారాలతో పూజ చేశాకే అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి. అంత ప్రాసెస్ అనేది ఉంటుంది. కాబట్టి ఏ రోజుకి ఆ రోజు ఉద్వాసన చెప్పక్కర్లేదు. మీరు మామూలుగా ఇక్కడ నేను చూపిస్తున్నది చూసారా, ఇక్కడ చిన్న బొమ్మ ఆకారంలో చేశాను. అలా చేసుకోవచ్చు, చిన్న పసుముద్ద రూపంలో చేసుకోవచ్చు. చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. తమలపాకు మీకు డ్రై అయిపోతుంది అని అనుకుంటే ఈ తొమ్మిది రోజులు లేకపోతే మీరు ఎన్ని రోజులు చేయాలనుకుంటున్నారో అన్ని రోజులు అలానే ఉంచుకోవాలనుకుంటే చిన్న ప్లేట్లో పెట్టుకోండి. ప్లేట్లో పెట్టుకొని అక్కడే పూజ చేసుకోండి. చక్కగా ప్రతిరోజు కూడా స్వామి అష్టోత్తరం చదువుకొని దీపం ఎలాగో స్టార్టింగ్ వెలిగిస్తారు కదా, ధూపం చూపించండి తప్పనిసరిగా. అగరబత్తీలు కానీ మనకి వస్తాయి కదా, రకరకాలు వస్తున్నాయి ధూప్ స్టిక్స్లో, అలాంటివి కానీ వెలిగించి ధూపం చూపించాక అక్షింతలతో కానీ వాటితో అష్టోత్తరం చదువుకోండి. స్వామివారికి అటుకులు, బెల్లం, పండు, పాలు ఇటువంటివి ఏదైనా చెరుకు ముక్కలు ఇలాంటివి ఏవైనా కూడా నైవేద్యం పెట్టచ్చు. నైవేద్యం పెట్టి సింపుల్గా అమ్మవారి పూజకి వెళ్ళిపోవచ్చు. మీరు ఏ రోజుకి ఆ రోజు ఉద్వాసన చెప్పారో మరుసటి రోజు మళ్ళీ అన్ని షోడశ ఉపచారాలతో స్వామివారికి పూజ చేయవలసిందే. అది ఆలోచించుకొని మీరు ఉద్వాసన చెప్పండి. చాలామంది పసుపు వినాయకుడు కాబట్టి ఉద్వాసన చెప్పేయాలని అంటున్నారు, అసలు అలా అక్కర్లేదండి. అయితే పసుపు కదా, ఈ విధంగా చేసుకున్న వినాయకుడికి మనకి డ్రై అయిపోతే బ్రేక్స్ లాగా వస్తుంది అనుకోవచ్చు. మీరు ఎప్పుడైతే ఒక ప్లేట్లో పెట్టి ఒక పక్కగా పెట్టి కదిలించకుండా అంటే టచ్ చేయకుండా అలా ఉంటారో ఆ పసుపు వినాయకుడు ఆ తొమ్మిది రోజులు ఏంటి ఎన్ని రోజులైనా అలానే ఉంటారండి. కానీ ఎప్పుడైనా పసుపు బ్రేక్ అయినట్టుగా అనిపిస్తే కనుక ఈ నవరాత్రుల రోజుల్లో ఆ పసుపు వినాయకుడికి బ్రేక్ అయిపోయింది, మనం కొత్త వినాయకుడిని చేసుకోవాలి అనుకున్న అనుకుంటే గనక మీరు అప్పుడు ఆ రోజు ఉద్వాసన చెప్పేయండి. అది మంగళ శుక్రవారాలు కాకుండా నవరాత్రుల్లో ఈ తొమ్మిది రోజుల్లో మంగళ శుక్రవారం కాకుండా చూసుకొని ఉద్వాసన చెప్పేసి ఆ తర్వాత మరుసటి రోజు మళ్ళీ మీరు పసుపు వినాయకుడిని చేసుకుని మళ్ళీ అదొక్క రోజు మళ్ళీ షోడశోపచారాలతో పూజ చేసి ఆ తర్వాత అమ్మవారి పూజ చేసుకోండి. ఈ చిన్న విషయాన్ని గుర్తుంచుకొని మీరు ప్రతిరోజు ఉద్వాసన చెప్తారా లేకపోతే అక్కర్లేదా అనేది. ఎందుకంటే ఈ ఒక్క డౌట్ మాత్రం నాకు ఎన్ని వచ్చాయో అంటే ఆ వీడియో కింద చూడండి అంతమంది అడిగారనమాట. ఎందుకంటే పసుపు వినాయకుడిని రోజు చేసేసుకోవాలేమో అన్నట్టుగా. ఉద్వాసన చెప్పిన పసుపు వినాయకుడిని మాత్రం మీరు నీళ్ళలో నిమజ్జనం చేసి తులసి చెట్టులో కాకుండా వేరే ఏదైనా చెట్టు మొదట్లో అయితే వేసేయచ్చు. కాబట్టి ఈ విధంగా పసుపు వినాయకుడిని ఉద్వాసన చెప్పాలా వద్దా అనేది మీకు ఉన్న వీలుని బట్టి చూసుకోండి. ఉద్వాసన ఎందుకు చెప్పకూడదు అనేది నేను డీటెయిల్గా చెప్పాలంటే సపరేట్గా వీడియో పెడుతున్నాను. ఇదండి వినాయకుడు పసుపు వినాయకుడి గురించి మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇంత లెంతీగా చెప్పినా కూడా పూర్తిగా వివరంగా మీకు చెప్పాలి, ఎందుకు చేయకూడదు, ఒకవేళ చేయాల్సి వస్తే నెక్స్ట్ డే పూజలు ఏం చేయాలి, అది మీకు పూర్తిగా అర్థమైతే ప్రశాంతంగా పసుపు వినాయకుడి గురించి తెలుసుకొని పూజ చేసుకుంటారన్న ఒక ఉద్దేశంతోనే ఈ వీడియో క్లారిటీగా చెప్పదలుచుకున్నాను, అందుకని సపరేట్గా పెట్టాను. సో ఈ విధంగా పసుపు వినాయకుడిని చేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ మూడు రోజులు చేసుకున్న వాళ్ళు ఎప్పుడు ఉద్వాసన చెప్పాలి. ఇప్పుడు శనివారం నుంచి నిన్నటి నుంచి మనకి స్టార్ట్ అయ్యాయి నవరాత్రులు. శని, ఆది, సోమ మూడు రోజులు చేసుకుంటే నాలుగో రోజు మళ్ళీ మంగళవారం అయింది ఉద్వాసన చెప్పడానికి. అటువంటి వాళ్ళు మేము మూడు రోజులు చేద్దాం అనుకున్నాము, ఎందుకంటే ఆడవాళ్ళకి పీరియడ్స్ ప్రాబ్లమ్స్ కానీ ఇంకేదైనా సమస్యలు ఉండుండొచ్చు ఇంట్లో వాళ్ళకి. అటువంటప్పుడు తొమ్మిది రోజులు చేయలేని వాళ్ళు ఫస్ట్ మూడు రోజులు చేస్తాం అనుకున్న వాళ్ళు మరుసటి రోజు ఉద్వాసన చెప్పాలంటే మంగళవారం వచ్చింది కాబట్టి అటువంటి వాళ్ళు సోమవారం సాయంత్రం ఉద్వాసన చెప్పేసేయండి, ఏం పర్లేదు. సోమవారం కూడా పూజ చేసుకుంటారు, మూడు రోజులు కంప్లీట్ అయిపోతాయి కదా. చేసుకున్నాక ఉద్వాసన చెప్పేసి అమ్మవారిని కదిలించి తీసేయండి. అయితే అమ్మవారిని ఎలా కదిలించాలి అని అంటే మీరు పటం అసలు పటం పూలు పెట్టేటప్పుడు కూడా కదులుతుంది కదా అని అనుమానం మీకు ఉండొచ్చు. పూలు పెట్టేటప్పుడు పటాన్ని కొంచెం అని ఇలా పట్టుకొని పటానికి పూలు పెడుతుంటాం, దండలు వేస్తుంటాం. అలా ఏమవదండి, అలా కదులుతుంది పటం, ఏం పర్లేదు. కానీ పూర్తిగా ఆ ప్లేస్ నుంచి తీసేయకూడదు, ఉద్వాసన చెప్పకుండా పూర్తిగా పక్కకి తీసి పక్కన పెట్టకూడదు పటాన్ని. కాబట్టి పూలు పెట్టేటప్పుడు కదిలినా ఏం పర్లేదు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఉద్వాసన ఎలా చెప్పాలి ఈ మూడు రోజులు చేసుకున్న వాళ్ళకి అంటే విగ్రహమో పటమో కలిసమో మీరు ఏదైతే పెట్టుకున్నారో, లేకపోతే పసుపు వారాహీన మీరు ఏం పెట్టుకున్నా సరే ఆ అమ్మవారిని పళ్ళెల్లోనే ఎక్కడో ఆకు మీద పెట్టుకొని ఉంటారు కదా, ఆ పళ్ళాన్ని పట్టుకొని ఇక్కడ నేను స్క్రీన్ మీద మంత్రం వేసాను చూడండి. ఆ మంత్రాన్ని చదువుతూ మూడు సార్లు ఆ పళ్ళాన్ని కానీ అంటే అమ్మవారితో సహా ఆ పళ్ళాన్ని ఎత్తి పెట్టండి. అమ్మవారిని పట్టుకొని మూడు సార్లు ఎత్తి కింద పెట్టండి. ఆ మంత్రాన్ని మాత్రం చెప్పాలి. ఆ దీపారాధన ఉండంగానే అమ్మవారికి ఆ విధంగా మంత్రాన్ని చెప్తూ కదిలించి పెట్టేసి దీపారాధన కొండెక్కిన తర్వాత మీరు అనుకున్న నవరాత్రి మూడు రోజులు పూజ అయిపోయింది. మూడు రోజులు అవ్వచ్చు, ఐదు రోజులు అవ్వచ్చు, పది రోజులు, ఈ తొమ్మిది రోజులు అవ్వచ్చు, ఎప్పుడు చేసినా సరే ఇదే పద్ధతి. ఆ మంత్రాన్ని చదువుతూ అప్పుడు ఆ అమ్మవారిని కదిలించి తీసేయాలన్నమాట. కదిలించి తీసేసి దీపారాధన కొండే కదిలించి పక్కన పెట్టిన తర్వాత ఎత్తి పెడతారు కదా మూడు సార్లు. ఆ తర్వాత దీపారాధన కొండెక్కిన తర్వాత మీరు ఆ పూజా సామాన్లన్నీ కూడా సర్దేసుకోవచ్చు. ఎప్పుడైనా ఉద్వాసం చెప్తున్నప్పుడు మంగళ శుక్రవారాలు కాకుండా చూసుకోవాలి ఈ నవరాత్రులు, అదే మెయిన్. ఇక్కడ చూసారా, అమ్మవారిని పసుపు వారాహిని పెట్టుకున్న, పసుపు వారాహిని కూడా ఈ విధంగా చేసి పెట్టుకున్న ఇదే విధంగా చేసుకోవాలి. ఎప్పుడైనా ఈ పసుపు వారాహి అమ్మవారు కూడా తొమ్మిది రోజులు మీరు కదిలించకపోతే ఎటువంటి బ్రేక్స్ రాదు. ఒకవేళ మీకు బ్రేక్స్ వచ్చినట్టు అనిపిస్తే కనుక మళ్ళీ ఉద్వాసం చెప్పడం, మళ్ళీ నీళ్ళలో నిమజ్జనం చేయటం, ఆ తర్వాత మళ్ళీ మీరు పసుపు వారాహిని అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అది పసుపు వినాయకుడికైనా పసుపు వారాహికైనా ఒకటే. ఎందుకంటే పసుపుతో చేసుకున్నప్పుడు కొంచెం బ్రేక్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి. ఈ విధంగా అమ్మవారి పూజ ఎటువంటి సందేహాలు లేకుండా చేసుకోండి. నన్నైతే చాలామంది డౌట్స్ అడిగారు, నేను ఆల్మోస్ట్ రిప్లై ఇస్తూనే ఉన్నాను. కాసేపట్లో నేను రేపటి పూజ అంటే మూడో రోజు పూజ కూడా ఎలా చేసుకోవాలి అతి సులువుగా అనేది షేర్ చేస్తూ ఉండండి. వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. ఎటువంటి కంగారు లేకుండా, సందేహాలు లేకుండా మీరందరూ కూడా వారాహిదేవి అమ్మవారిని పూజించాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఆ స్క్రీన్ మీద మంత్రం వేసే కదా ఉద్వాసన మంత్రం, అది చెప్పి కదిలించుకోండి అమ్మవారిని. ఇంకా మీకు ఇంకేదైనా పసుపు వినాయకుడి గురించి కానీ ఇంకేదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉండండి. నేను సపరేట్గా వీడియో అయినా పెడతాను, కొత్తగా చూసే వాళ్ళకి ఉపయోగపడుతుందని. లేదా మీకు కామెంట్కి నేను ఆల్మోస్ట్ వెంట వెంటనే రిప్లై ఇస్తూనే ఉన్నాను. ఎందుకంటే నా రిప్లైస్ చూసి వాళ్ళు ధైర్యంగా చేసుకోవాలి. నేను ఎప్పుడో వీడియో పెట్టిన దాకంటే వాళ్ళకి ఆగే వెసులుబాటు ఉండొచ్చు ఉండకపోవచ్చు అనే ఉద్దేశంతో నేను వెంటనే కామెంట్కి రిప్లై ఇస్తున్నాను. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి. ఉద్వాసం చెప్పే పద్ధతి పసుపు వినాయకుడి గురించి అయితే ఇదనమాట. మరి మరొక పూజా విధానంలో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. Thanks for watching.